అబ్బా, ఎరకపోయి వచ్చి ఇరుక్కుపోయాను రా ఈ ఇంట్లో. ఈ పిశాచాలు నన్ను రాసి రంపాలు పెట్టేస్తున్నాయి, వీటి దుంపలు తెగ. ఏం చేస్తాం పంతులు గారు, మన చేతిలో ఏమీ లేదు. ఈ దయ్యాలు మామూలు దెయ్యాలు కావు, ఇవి పిల్ల దయ్యాలు, అల్లరి దయ్యాలు. వాటంతట అవి వెళ్ళిపోవాలి గాని మన చేతిలో ఏమీ లేదు. ఒరే అంట్ల వెదవా, నువ్వు మధ్యలో మాట్లాడకు. నిన్నంతా సూకరో సూకరో అని చెప్పి నా పంచి మొత్తం తడిపేశావు పెంజారి పీనుగా. సూకరో బేటా సూకరో. అరే అసలు నాకు ఈ దయ్యాల్ని పిశాచాల్ని వదిలించే విద్య రాదురా, రాదు మొర్రో అన్నా నన్ను బలవంతంగా ఇందులో ఇరికించారు. ఈ కుటుంబరావు పాత పగ ఏదో పెట్టుకున్నాడు ముద్రష్టప్ ముండా కొడుకు. సర్లేండి బాయ్, ఏం చేస్తాం, ముందు మీరు ఈ బిర్యానీ తినండి. ఏనుగులా ఉండేవారు పినుగులా అయిపోయారు, కొంచెం తినండి సాబ్. ఏమిట్రా నేను బిర్యానీ తినాలా? అప్రాచుపు వెదవా. మీ ఇష్టం సార్, ప్రాణం పోయే కన్నా ఏదో ఒకటి తింటే మంచిది కదా సాబ్, కొంచెం ఆలోచించండి. ఒరే అప్రాచుడా, నా ప్రాణం పోయినా సరే నేను దీన్ని ముట్టనురా. ఆ యాపిల్ పళ్ళు ఏవో ఉన్నాయి కదా, తీసుకొచ్చి ఇవ్వచ్చుగా. సర్లేండి బాయ్, ఇదిగో తినండి, ఇవి తింటే మీ కడుపు నిండుతుందేమో చూస్తాను.
ఏయ్ పకీరు, ఏంటి నా పెళ్ళికి తీసుకొచ్చిన యాపిల్ పళ్ళు నువ్వు తీసుకెళ్తున్నావు? ఆహా, నువ్వు నా పెళ్ళి తప్పిద్దామనే కదా, దీనికి శిక్ష తప్పదు నీకు.
ఆ హే సాబ్, నాకేం తెలియదు సాబ్. అగో ఆ పంతులు గారు అడిగారు, రెండు యాపిల్ కాయలు తెచ్చి ఇచ్చాను సాబ్, అంతే. అమ్మ బాబోయ్, లేదురా లేదు, నేను అసలు అడగనే లేదు. ఇదిగో ఈ బాయిగాడు ఓ తెగ సుంటేస్తున్నాడు నన్ను తినమని.
ఆ చచ్చావరా నువ్వు నా చేతుల్లో ఇవాళ.
ఆ ఏ భగవాన్ నన్ను కాపాడండి, ఏ భగవాన్, ఆ బాయ్ ఇంకెప్పుడు చెయ్యను, ఆ నన్ను వదిలేయండి ప్లీజ్. ఆ <laughs> ఏం భాయ్, దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి, కొంచెం బిర్యానీ తిను, దెబ్బలన్నీ తగ్గిపోతాయి దెబ్బకి. ఏ బాయ్, నువ్వు నన్ను కావాలని ఇరికించావు కదా, చూడు నీతో చుస్సు పోయించకపోతే నా పేరు మస్తానే కాదు. <laughs> ఏమిటిరా నాకు చుస్సు పోయించేది నువ్వు, ముందు నీ ప్యాంటు తడిచిపోయింది, వెళ్ళి మార్చుకో. ఆయ్ పంతులు, నన్ను చూసి నవ్వుతావు, నీకు పని చెప్తాను, నన్ను రెచ్చగొట్టకు మాకు. ఆయ్ మస్తాను, ఏమిట్రా నువ్వు నన్ను కొట్టేది? నేను గాని తలుచుకున్నాననుకో నీ గుండు రామకీర్తన పాడించేస్తాను. <laughs> ఏదో పంచానా వేషం చూసి తక్కువ అంచనా వేస్తున్నట్టున్నావు, నేను నీకన్నా పెద్దవాడిని సుమి. హాయ్ బాయ్, ఏంది పని చేయకుండా ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నారు, వెళ్ళి వంట సంగతి చూడండి.
దొరికావురా పంతులు, నీకి చూడు నాకి ఎలా ఇరికిస్తాడు సాబ్. ఈయనకి ఎంత చెప్పినా వింటం లేదు సాబ్, వాడు ఏం పీకుతాడు అంటున్నాడు, కాస్త మీరు నచ్చ చెప్పండి. ఏ భాయ్, నీకెంత ధైర్యం, చెప్పిన పని చేయకుండా కబుర్లు చెప్పుకుని కూర్చుంటావా? అమ్మ మస్తానో బాయ్ గారు, వీడు నన్ను కావాలని ఇరికిస్తున్నాడు, అసలు నాకేమీ తెలీదండి. ఈ ముదనష్ట పీనిక్ గారు నా మీద ఏదో కుట్ర పన్నుతున్నాడండి. హే భగవాన్, దేవుడు లాంటి మనిషిని ఎన్ని మాటలు అంటున్నాడు సార్. బాయి గారు చూసి ఊరుకుంటారనుకున్నావా? నీకి చెమడా తీస్తారు. హే బద్మాష్, ఎంత భైరవరా నీకు, నా చేతుల్లో అయిపోయావా? అమ్మా ఒరే పాపిష్టి కదా, చెప్పింది మాట వినరా. అబ్బా అయ్యో అయ్యో అరే నేను చెప్పింది ముందు వినరా అమ్మా. ఆయ్ ఉల్లికా పట్టే, చెప్పింది చెప్పినట్టు వినండి, మూసుకుని మీ పని మీరు చేయండి, లేదా అరగంటకోసారి ఒకసారి వచ్చి కోడింగ్ ఇస్తాను. హా సాబ్, మీరు ఏమి చెప్తే నాకే అదే చేస్తుంది, కానీ ఈ పంతులకి ఏమీ రావటం లేదు సాబ్. పాయా చేయడం బాగా వచ్చు అని చెప్పిండు నాతో, కానీ ఇప్పుడు చెయ్యను అంటున్నాడు. మీరు కొంచెం సర్ది చెప్పండి సాబ్. ఆ అవునా? అమ్మో ఒరే నాకు ఈ పాయాలు సూపులు రావురా, అబ్బా వదిలేరా రే, ఆ ఈ పులిహోర దద్దోజనం అయితే బాగా చేస్తాడురా అబ్బా. హే బాయ్, రోజు ఈ కోడి మేక తిని నాకు బోర్ కొట్టింది. సర్లే, ఇవాళ మీరున్నట్టుగా పులిహోర దద్దోజనం వండి పెట్టండి, తేడా వచ్చిందో తెలుసు కదా. <laughs> ఏం పంతులు గారు, ఒళ్ళు బాగా నొప్పులు ఉన్నాయి మీకు, కొంచెం పులిహోర తింటారా, అన్నీ తగ్గిపోతాయి. హాయ్ మస్తాను, కావాలనే నన్ను ఇరికించావు కదరా ఇందులో, నాలో విలన్ని లేపావు, ఇక నీకు శంకరాభరణమేరా.
<laughs> ఏమిట్రా మీ బాధ? నా పెళ్లిలో మీ గోలేంటి? అయినా నా పెళ్లి చేసుంటే మీకు ఈ తన్నులు తప్పేవి కదరా.
ఆ దొరికావురా మస్తాను, దొరికావు. ఒరే, నాకు నీ పెళ్లి చేయడానికి ఏ అభ్యంతరం లేదురా, కానీ ఇదిగో ఈ మస్తాను గాడే వాడు నిన్ను ప్రేమించాడంట, పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటానని బీజమించుకుని కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు, నేను ఏం చేయాలి?
ఏయ్ మస్తాను, ఎక్కడున్నావురా? పైకి రా, ఇవాళ నా చేతిలో నువ్వు అయిపోయావు రే.
హా బేటా ఇదరా, ఏమి వండాలి చెప్పు? ఈ పంతులు బోటీ వండమంటావు లేక తలకాయ కూర వండమంటావు చెప్పు.
ఏ మస్తాను ముసలి వదవా, నీకు నేను కావాల్సి వచ్చిందిరా, నన్నే పెళ్లి చేసుకుంటానంటావా? అరే మేకగడ్డం తీసి చేతిలో పెట్టేస్తాను, నా సంగతి నీకు తెలీదు.
ఆ బేటా ఎందుకు కొడుతున్నావు? ఆ నాకీ కూర నీకు నచ్చలే. ఆ అమ్మా ఆపై బేటా. ఆ
ఏ మస్తాను, ఇంకొకసారి నా వైపు చూసినా నా జోలికి వచ్చినా తల తీసి పైన వేలగడతాను, తెలుసుకో.
అబ్బా ఆ, దీనికి ఏమి అయ్యింది? వచ్చింది, కుమ్మింది, పోయింది. నేను ఏమి చేశాను? ఆ <laughs> ఏమిరా మస్తాను, ఒళ్ళు నొప్పులుగా ఉందా? కొంచెం పులిహార తింటావేంటి? నొప్పులన్నీ తగ్గిపోతాయి. ఆ, అబ్బా, ఈకి పంతులతో బాగా జాగ్రత్తగా ఉండాలి. ఆ, నాకి ఇరికించేసింది వీడు. ఆ అబ్బా అబ్బా, ఏమీ లేవు, చింతపండు లేదు, ఎండుమిరపకాయలు లేవు, ఇంగువ లేదు, ఏం వండి సావాలరా పినుగుళ్ళారా? హే బాయ్, ఏం నోరు లేస్తుంది, మళ్ళీ కోటింగ్ వేయమంటావా ఏంటి? చూడు నాయన, నువ్వు కొట్టినా తిట్టినా సరే వంట సరుకులు లేకుండా వంట ఎవడు వండలేడు. నాకు ఒక పావు గంట టైం ఇచ్చావనుకో, వెళ్ళి అలా పట్టుకుని ఇలా వచ్చేస్తాను. పంతులు గారు, దానికి మీరు ఎందుకు వెళ్ళాలి? నాకు బజార్లో తెలిసిన షాపు చాలా ఉన్నాయి, నేను పోయి వస్తా. అయ్యే మస్తాను, నీకేం తెలుసురా మా సామాన్లు, మూసుకుని ఒక పక్క కూర్చో బాబు. నాకు ఇవ్వండి డబ్బులు, రెండు నిమిషాల్లో వెళ్ళి వచ్చేస్తానని చెప్తున్నాను కదా. ఎంత ధైర్యంరా మీకు, ఈ ప్లాన్ వేసుకుని బయటికి వెళ్ళి నాకు కనిపించకుండా దాక్కుందాం అనుకున్నారా? ఆ, అమ్మో, నేను బయటికి వెళ్ళను, నన్ను వదిలేండి బాయ్, బాయ్, అమ్మో వదిలేండి బాయ్, నేను పోను. బాయ్, ఆ మస్తాన్ గారికి తగిన శాస్త్రే చేశారు, బాగా కొట్టండి. అమ్మా, ఆ, బాయ్, నన్నెందుకు కొడుతున్నారు బాయ్? అబ్బా, ఆ, అబ్బా, అబ్బా, ఒరే పింజారి పీనుగా. ఆ, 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 ఆ.
ఏ ఏంటి వీడియో చూసేశారు, వెళ్ళిపోతున్నారు అంతేనా? కింద కామెంటో లైకో చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, గంటని కొట్టడం లేదు. ఇలా కానీ చేశారనుకో మా కాంచనా హౌస్లోకి మిమ్మల్ని కూడా లాగేస్తాను, తెలిసిందా?